పార్టీకి ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వేసిన తెలుగుదేశం ఏజెంట్లకు నాకు ధన్యవాదాలు తొలి నెలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆరు వందల ఎనభై మూడు ఓట్లు చేసిన తెలుగుదేశం పార్టీ ఏజెంట్లకు నా ధన్యవాదాలు ఎందుకంటే తెలుగుదేశం ఏజెంట్లకు కూడా వైసీపీ పైన ఇంత అభిమానం ఉందని నాకు నిన్ననే తెలిసింది కాబట్టి ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకోడా అన్నా ఎవరైతే ఈ రోజు ప్రెస్ మీట్లు పెట్టి లోపల నుంచి రావడం లేనవు వాళ్ళకి ఎందుకంటే పదివేల ఓట్ల కోసం మనమందరం టికెట్లు కన్ఫర్మ్ చేసుకుని అని బాధపడుతున్నారు వాళ్ళే అది కేవలం పదివేల ఓట్లుండే జెడ్పీటీసీ ఆ ఎలక్షన్ల కోసం మంత్రులు ఎమ్మెల్యేలు ఎనభై వందల మంది పోలీసులు ఆ ఐజీ గారు ఎస్పీ గారు అన్ని పనులు పెట్టుకొని పాపం ఆ గండికోట బాలిక మిస్సింగ్ కేసును విడిచిపెట్టి కేవలం ఒక జెడ్పీటీసీ ని గెలిపించేదానికి ఇంతమంది యంత్రాంగం దిగినప్పుడే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బలమైన నాయకుడు అనేది మనం అర్థం చేసుకోవాలా ఏదో పులివెందల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అవమానం చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కథ అయిపోతుంది అని అనుకోవడం వాళ్ళ మూర్ఖత్వం నేను గతంలో చెప్పినా మళ్ళీ చెప్తున్నా నంద్యాల బై ఎలక్షన్ లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడగొట్టేదానికి మొత్తం రాష్ట్రంలో ఉండే యంత్రాంగం అంతా దిగి ఓడగొట్టినారు ఆ రోజు ఓడగొట్టిన తర్వాత సంవత్సరం రోజులకే ఎన్నికలు వస్తే నూట యాభై ఒక్క సీట్లు అదే నంద్యాలలోనే ముప్పై ఐదు వేల మెజార్టీ కాబట్టి ఇది జెన్యున్ ఎలక్షన్ కాదా పోలింగ్ జరిగిందే రిగ్గింగ్ జరిగిందే అనేది నాకన్నా బాగా మీకన్నా బాగా పోలీసుల కన్నా బాగా ప్రతిపక్షానికన్నా అధికార పార్టీ కన్నా బాగా ప్రజలకు తెలుసు కాబట్టి ప్రజల యొక్క ఆలోచనలను ఇటువంటి ఎలక్షన్ల ద్వారా మార్చలేరు